హాయ్, హలో, నమస్తే. నేను మీ Vijay. Welcome to RTR Telangana YouTube channel. అయితే తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధ్యక్షుడుగా ఎవరు అనే ఉత్కంఠ తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. అయితే తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఉన్నారు. అయితే ఆయన ఎంపీ అయిన తర్వాత తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడి పదవి అట్నే ఉండిపోయింది. అయితే దాన్ని నియమించడానికి బీజేపీ వర్గం వారు ఇంకా దానిని అధ్యక్షుడి భర్తీని ఇంకా ఎవరికి ఇవ్వడం లేదు, ఇంతవరకు ఎవరికి ఇయ్యలే. సో దానికి సంబంధించిన విషయాలు అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎంపీ రఘునందన్ రావు, ధర్మపురి అరవింద్, ఈటల రాజేందర్, ఇంకా డికే అరుణ వీళ్ళ పేర్లు మనకి వినిపిస్తూ ఉంది. అయితే దీనిలో భాగంగా వీళ్ళందరితో పోల్చుకుంటే ఈటల రాజేందర్ అన్నకు హుజూరాబాద్లో చాలా మంచి పేరు ఉన్నట్టు మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే. అయితే అందులో భాగంగా ఎంపీ రఘునందన్ రావు బాగా చాకచక్యంగా మాట్లాడి ప్రతి ఒక్క విషయాన్ని తిప్పికొట్టే అంశం ఆయన కాడ ఉన్నట్టు, ఏ ఏ సమస్య అయినా పరిష్కరించే తత్వం, ప్రశ్నించే గొంతుక, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున కొట్లాడే గొంతుక, అదేవిధంగా గతంలో బీఆర్ఎస్ పాలనపై వాళ్ళు చేస్తున్న అరాచకాలకు ప్రశ్నించే గొంతుకగా మారిన ఎంపీ రఘునందన్ రావు గారు కూడా వారి పేరు కూడా మన అధ్యక్షుడు పోరులో ఉన్నట్టు మనకు తెలుస్తా ఉంది. అయితే ఎంపీ రఘునందన్ రావు ఇస్తే ఆయన ఖచ్చితంగా నా పదవి, రాష్ట్ర అధ్యక్షుడి పదవి నేను నెరవేరుస్తానని ఆయన అప్పట్లో చెప్పడం జరిగింది. అయితే మా అధిష్టానం ఎట్లయితే మమ్మల్ని చేయమని చెప్తుందో అట్టే మేము కూడా ఫాలో అవుతాం, అదేవిధంగా వాళ్ళు చెప్పినట్టే మేము వాళ్ళ మాటలో ఉంటామన్నట్టుగా రఘునందన్ రావు మాట్లాడుకోవచ్చడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఎప్పటికప్పుడు ఏ విషయం దానిపైన ఆయన చర్చించడానికి సిద్ధంగా ముందుండే వ్యక్తి రఘునందన్ రావు గారు. ఏ టీవీ ఛానల్ లైవ్ డెబిట్ పెట్టినా ఆయన ఖచ్చితంగా దాంట్లో ఉండడం గమనార్హం. అయితే అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో గత బీఆర్ఎస్ పాలనలో కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ, హరీష్ రావు కానీ, సంతోష్ రావు కానీ, అదేవిధంగా కవిత గారు కానీ ఎవరైతే అక్రమాలు అరాచకాలు చేసిరో వారు ఎక్కడైనా భూమి మాఫియా కానీ ఏ ఇష్యూలో అయినా ఏదైనా తేడా జరిగినా వాళ్ళ పేర్లు బయటికి తెచ్చి ప్రెస్ మీట్ పెట్టి పొద్దుగానే వాళ్ళని వాయించడం ఆయన ఒక తత్వం, ప్రశ్నించే గొంతుగా ఆయన్ని మన తెలంగాణ ప్రజానీకం మొత్తం ఆయనకి ఇచ్చిన గిఫ్ట్ అది. సో అదేవిధంగా ధర్మపురి అరవింద్ నిజామాబాద్ జిల్లాలో పసుపు బోర్డు తెచ్చిన మొట్టమొదటి రాజకీయవేత్తగా ఆయనకు పేరు పొందడం జరిగింది. అదేవిధంగా ఆయన పేరు కూడా ఈ రేసులో ఉన్నట్టు మనకు అత్యంత విశ్వసనీయ సమాచారం. అదేవిధంగా డికే అరుణ గారు బీజేపీ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఆమె ఆ పార్టీ కొరకు చాలా, ఆ పార్టీ సిద్ధాంతానికి ఆమె లోబడి పనిచేస్తున్నట్టు మనకు తెలిసిన విషయమే. అదేవిధంగా ఆమె పేరు కూడా ఈ రేసులో ఉన్నట్టు మనకు తెలుస్తా ఉంది. సో అదేవిధంగా నెక్స్ట్ ఈటల రాజేందర్ గారు హుజురాబాద్ నుంచి శాసించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో హుజురాబాద్ ప్రజల యొక్క గొంతుక, హుజురాబాద్ యొక్క పేద ప్రజల గొంతుక మన ఈటల రాజేందర్ అన్న ఎవరైతే ఉన్నారో ఆయన పేరు కూడా ఈ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పదవిలో ఉన్నట్టు మనకు తెలుస్తా ఉంది. అయితే మన ఈటల రాజేందర్ అన్న గారి ఎవరి ఇంటికి ఎవరైనా వెళ్ళినా ఫస్ట్ ఆయన మనస్తత్వం ఎట్లంటే ఎవరైనా వచ్చినా కూర్చొని ఫస్ట్ అన్నం తిన్న తర్వాతకే ఏదైనా సమస్యకు మాట్లాడడానికి వస్తానని ఆయన చెప్పే ఆయన నైజం. అదేవిధంగా హుజురాబాద్ నియోజకవర్గంలో ఆయనకి మంచి పేరు ఉన్నది. అదేవిధంగా రాష్ట్ర ప్రజానీకం కూడా ఆయన వైపే చూస్తున్నట్టు మనకు తెలుస్తా ఉంది. ఎక్కడ వాళ్ళ ఇంటి ఎవరైనా వెళ్ళినా వాళ్ళ శత్రువు కానీ మిత్రువు కానీ ఇంకెవరైనా కార్యకర్త కానీ ఎక్కడ వచ్చిన కార్యకర్తకి కంటి రెప్పలా చూసుకునే మొట్టమొదటి రాజకీయ వ్యక్తి ఎవరంటే ఈటల రాజేందర్ అన్న. సో ఆ హుజురాబాద్ నియోజకవర్గంలో అక్కడ ఎవరి గొంతుకును అడిగినా ఏ గొంతును అడిగినా ఈటల రాజేందర్ అనేది అక్కడ మంచి పేరు ఉంటుంది. అదేవిధంగా వాళ్ళ ఇంటికి ఫస్ట్ ఎవరైనా వచ్చినా మంచి పలకరించే తత్వం, వచ్చి కూర్చోబెట్టి వారి మాట్లాడి సమస్యకు పరిష్కారం చేసి అదేవిధంగా అన్నం పెట్టి వాళ్ళకి ఆ సమస్యకు పరిష్కారం చేసి వాళ్ళకి ఇంటికి పంపించారు ఆయన. అదేవిధంగా ఆయన పేరు కూడా ఈ రాష్ట్ర అధ్యక్షుడు రేసులో ఉన్నట్టు మనకు తెలుస్తా ఉంది. అయితే సో చూడాలి, మన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడుగా ఈటల రాజేందర్ అన్నే ఖరారైనట్టు కూడా మనకు అత్యంత విశ్వసనీయ సమాచారం కూడా ఉంది. ఇదివరకే మనం చెప్పుకొచ్చినాం, రాష్ట్ర అధ్యక్షుడిలో పదవిలో మన ఈటల రాజేందర్ అన్న కానీ రఘునందన్ రావు గారి, అదేవిధంగా ధర్మపురి అరవింద్, బండి సంజయ్ పేరు కూడా మనకు వినిపిస్తా ఉంది. అయితే బండి సంజయ్ ఉన్నప్పుడు, గతంలో బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నప్పుడు అయితే పార్టీ గత బీఆర్ఎస్ పాలన ఆయన అధ్యక్షుడుగా ఉండే ఆయన ఏంది పాదయాత్ర చేయడం జరిగింది. పాదయాత్ర వల్ల తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ యొక్క ఫామ్ చాలా పైకి తెచ్చుకోవడం జరిగింది. గతంలో డిసెంబర్ 23 ముందు గత బీఆర్ఎస్ పాలన వారికి 4 ఎమ్మెల్యే సీట్లు మాత్రమే ఉండే, ఈ 4 ఎంపీ సీట్లు మాత్రమే ఉండే అధ్యక్షుడు మన బీజేపీకి. ఇవాళ ఈ సంవత్సరం మన డిసెంబర్ 23 జనవరి డిసెంబర్ 9 మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నిక తర్వాత ఎంపీ ఎలక్షన్ జరిగిన దాంట్లో 8 మంది ఎంపీ స్థానాలు గెలిచింది మన తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ. అదేవిధంగా 8 మన ఎంపీ స్థానాలు గెలిచి ఆ పార్టీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఒక జెండా పార్టీ, ఆయన యొక్క సిద్ధాంతాన్ని ఆయన ముందుకు నడిపిస్తున్న పార్టీ మన బీజేపీ అని చెప్పుకోవచ్చు. గతంలో బీఆర్ఎస్ పై కూడా బండి సంజయ్ ఏ విషయంపై కూడా ఆయన గట్టిగా కౌంటర్ ఇచ్చే తత్వం ఆయనకు ఉన్నట్టు ఉంది, ఉన్నట్టు కాదు కానీ ఉంది ఆయనకి ఖచ్చితంగా ఆయన రెస్పాండ్ అయ్యేవారు. ఆయన ఉన్నప్పుడైతే బీజేపీ పార్టీ ఆయన వల్లనే ఇంకా పైకి వచ్చిందని మనం కూడా చెప్పుకోవచ్చు. సో దీని అంతటా చూస్తే మాత్రం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఈటల రాజేందర్ గారు అయితే ఫిక్స్ అయినట్టు మనకు అత్యంత విశ్వసనీయ సమాచారం. అయితే వేచి చూడాల్సిన అంశం ఏంటంటే అధికారికంగా ఎవరి పేరు చెప్తారనేది కూడా మనం వేచి చూడాల్సిన అంశం. సో మన బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈటల రాజేందర్ ఖరారా లేదంటే ఎవరు అనే ఉత్కంఠ మనకు ప్రశ్నార్థకంగా ఉంది. సో వేచి చూడాల్సిన అంశం. చూస్తూనే ఉండండి RTR Telangana ఇలాంటి మంచి విషయాలు తెలుసుకోవడానికి.